All of you good morning. ఇంతకు ముందు వీడియోలో మనము త్రిభుజాలకు సంబంధించినటువంటి ప్రాథమిక భావనలు తెలుసుకున్నాం. ఇప్పుడు త్రిభుజాలు రకాలు, త్రిభుజాలు ఎన్ని రకాలు ఉన్నాయో చూద్దాం. టైప్స్ ఆఫ్ ట్రయాంగిల్స్, మనకి త్రిభుజాలు ఎన్ని రకాలు ఉన్నాయో చూద్దాం. మొదటగా మనము భుజాల ఆధారం, మనం త్రిభుజాలని వర్గీకరించేటప్పుడు రెండు రకాలుగా వర్గీకరించవచ్చు. మొదటి ఏంటంటే భుజాలు. త్రిభుజానికి మూడు భుజాలు ఉంటాయి. ఆ మూడు భుజాల యొక్క కొలతల ఆధారంగా త్రిభుజాన్ని మూడు రకాలుగా విభజిస్తాం. అలాగే మూడు కోణాలు ఉన్నాయి. ఈ మూడు కోణాల కొలతల ఆధారంగా కూడా మూడు రకాలుగా విభజిస్తాం. There are three type of triangles according to the sides. There are three type of triangles according to the angles. Totally there are six type of triangles. ఇక్కడ మనము మొదటగా భుజాల ఆధారంగా మనము త్రిభుజాల్ని భుజాల ఆధారంగా మూడు రకాలుగా విభజిస్తాం. ఒకటి ఏంటంటే సమబాహు త్రిభుజం. సమబాహు త్రిభుజం, దీన్ని ఈక్విలేటరల్ ట్రయాంగిల్. సమబాహు త్రిభుజం, దీన్ని ఈక్విలేటరల్ ట్రయాంగిల్. తర్వాత ద్విసమబాహు త్రిభుజం, ఐసోస్కేలన్, ఐసోస్కేలన్ ట్రయాంగిల్, ద్విసమబాహు త్రిభుజం. అలాగే మూడవది విషమబాహు త్రిభుజం. విషమబాహు త్రిభుజం, దీన్ని మనము స్కేలన్ ట్రయాంగిల్. ఇక్కడ మనకి ఇలాగా మూడు రకాలుగా ఉన్నాయి. ఈ మూడు రకాలు ఎలా ఉంటాయో చూద్దాం. ఫస్ట్ సమబాహు త్రిభుజం, పేరు ఉంది సమబాహు, అన్ని భుజాలు సమానంగా ఉండే త్రిభుజాన్ని సమబాహు త్రిభుజం అంటాము. కాబట్టి సమబాహు త్రిభుజం.
ఇక్కడ సమబాహు త్రిభుజంలో భుజాలన్నీ కూడా సమానంగా ఉంటాయి కాబట్టి ఇక్కడ మనము A equal to B equal to C లేదంటే A B equal to B C equal to C A. ఇక్కడ ఏబి బిసి సిఏలు సమానంగా ఉంటాయి. ఇలా ఉండేదాన్ని మనము సమబాహు త్రిభుజం అంటాము. అలాగే ఇక్కడ కోణాలు కూడా సమానంగా ఉంటాయి. Angle A equal to angle B equal to angle C. ఈ మూడు కోణాలు కూడా వచ్చేది మనకి అరవై డిగ్రీలకి సమానంగా ఉంటాయి. Angle A plus angle angle A equal to angle B equal to angle C equal to sixty degrees. ఇవి సమబాహు త్రిభుజం. అలాగే విషమబాహు త్రిభుజం, దీన్ని మనం ఐసోస్కెలిన్ ట్రయాంగిల్ అంటాం. ఇక్కడ మనకి రెండు భుజాలు మాత్రమే సమానంగా ఉంటాయి. ఇక్కడ రెండు భుజాలు సమానంగా ఉంటే రెండు కోణాలు కూడా సమానంగా ఉంటాయి. ఇక్కడ ఏబి ఈక్వల్ టు బిసి, అలాగే angle B equal to angle C. ఇవి సమ ద్విసమబాహు త్రిభుజం, ఐసోస్కెలిస్ ట్రయాంగిల్. తర్వాత విషమబాహు త్రిభుజం, స్కేలిన్ ట్రయాంగిల్. ఇక్కడ మనకి ఈ మూడు మూడు భుజాలు కూడా వేరు వేరు కొలతలు కలిగి ఉంటాయి. A B is not equal to B C is not equal to C A. మూడు భుజాలు వేరు వేరు కొలతలు కలిగి ఉంటే వాటిని విషమబాహు త్రిభుజం అంటాము. ఇవి భుజాల ఆధారంగా మూడు రకాలు. అలాగే కోణాలు, కోణాలు angles. According to the angles, the triangles are divided into three kinds. ఇక్కడ మనకి మూడు రకాలు కోణాల ఆధారంగా వచ్చేసి ఇవి acute angle triangle, obtuse angle triangle, right angle triangle. ఇక్కడ మన Accute angle ట్రయాంగిల్ని అల్పకోణ త్రిభుజం, ఇక్కడ మనకి obtuse angle ట్రయాంగిల్ని అధిక కోణ త్రిభుజం, ఇక్కడ మనకి రైట్ యాంగిల్ ట్రయాంగిల్ లంబ కోణ త్రిభుజం. ఇక్కడ మనకి మూడు రకాల త్రిభుజాలు ఉన్నాయి. అల్పకోణ త్రిభుజం, ఇక్కడ మనకి అల్పకోణ త్రిభుజంలో In acute angle triangle, all the three angles are acute, means uh, below ninety degrees. Three angles are below ninety degrees. ఏదైనా ఒక త్రిభుజంలో మూడు కోణాలు ఒక్కొక్కటి తొంభై డిగ్రీల కంటే తక్కువ ఉంటే వాటిని ఆ త్రిభుజాన్ని Accute angle triangle. ఇక్కడ మనకి three angles are acute below ninety, ninety below ఉండాలి. మూడు కోణాలు కూడా మూడు కోణాల కొలతలు తొంభై డిగ్రీల కంటే ఒక్కొక్కటి తొంభై డిగ్రీల కంటే తక్కువ ఉండాలి. అలా ఉంటే దాన్ని మనము Accute angle triangle. మూడు కోణాలు అల్ప కోణాలు, మూడు కోణాలు కూడా అల్ప కోణాలు అయితే దాన్ని అల్పకోణ త్రిభుజం. ఇక్కడ ఒక కోణం one angle is obtuse greater than ninety degrees. ఒక కోణం అధిక కోణం అవ్వాలి. ఏదైనా ఒక త్రిభుజంలో ఒక కోణం అధిక కోణం అయితే ఆ త్రిభుజాన్ని అధిక కోణ త్రిభుజం అంటాం. In any triangle one angle is obtuse, then it is said to be obtuse angle triangle. ఏదైనా ఒక త్రిభుజంలో ఒక కోణం అధిక కోణం అయితే దాన్ని మనము అధిక కోణ త్రిభుజం అంటాం. మిగిలిన రెండు కోణాలు అల్ప కోణాలు, మిగిలిన రెండు కోణాలు అల్ప కోణాలు. Remaining two angles are acute. ఇక్కడ మనకి ఒక కోణం మాత్రమే అధిక కోణము, మిగిలిన రెండు అల్ప కోణాలు అవుతాయి. అలా ఉండేదాన్ని మనము obtuse angle triangle అంటాం. తర్వాత రైట్ యాంగిల్ ట్రయాంగిల్, ఒక కోణము తొంభై డిగ్రీలు అయితే దాన్ని లంబకోణ త్రిభుజం, right angle triangle. One angle is ninety degrees. ఒక కోణం తొంభై డిగ్రీలు అయితే దాన్ని మనము లంబకోణ త్రిభుజం అంటాం. ఒక కోణం మాత్రమే తొంభై డిగ్రీలు అయితే దాన్ని మనము లంబకోణ త్రిభుజం అంటాం. అయితే ఇక్కడ మిగిలిన ఒక లంబకోణ త్రిభుజంలో మిగిలిన రెండు కోణాలు సంపూరకాలు, పూరక కోణాలు.
లంబకోణ త్రిభుజంలో ఒక కోణం తొంభై డిగ్రీలు ఉంటుంది, మిగిలిన రెండు కోణాలు ఒకదానికొకటి పూరక కోణాలు. అంటే ఒకటి తొంభై డిగ్రీలు కాబట్టి మిగిలిన రెండు కోణాలు మొత్తం ఎల్లప్పుడూ తొంభై డిగ్రీలు అవుతుంది. కాబట్టి ఇక్కడ మనము బాగా మంచి ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే ఇక్కడ మనకి లంబకోణ త్రిభుజంలో మిగిలిన రెండు కోణాలు పూరకాలు, పూరక కోణాలు. Remaining two angles are sub complementary. అంతకుముందు మనం వీడియోలో చూసాము, కాంప్లిమెంటరీ అంటే రెండు కోణాలు మొత్తం తొంభై డిగ్రీలు అయితే వాటిని కాంప్లిమెంటరీ యాంగిల్స్ అంటాం. కాబట్టి ఇక్కడ లంబకోణ త్రిభుజంలో మిగిలిన రెండు కోణాలు పూరకాలు. Remaining two angles in a right angle triangle are sub complementary. And రెండు ఖచ్చితంగా రెండు, ఎందుకంటే ఒకటి తొంభై డిగ్రీలు ఉంది కాబట్టి మిగిలిన రెండు కలిపితే తొంభై డిగ్రీలు ఉండాలి. అయితే ఇక్కడ మనకి భుజాల ఆధారంగా మూడు రకాల త్రిభుజాలు ఉన్నాయి, కోణాల ఆధారంగా మూడు రకాల త్రిభుజాలు ఉన్నాయి. ఇక్కడ ఇంకొక రకము ఈ రెండు కలిపి ఉండేది ఇంకో రకం మనకి లంబకోణ సమద్విబాహు త్రిభుజం. లంబకోణ సమద్విబాహు త్రిభుజం, లంబకోణ సమద్విబాహు త్రిభుజం, ఐసోస్కెలన్ రైట్ యాంగిల్ ట్రయాంగిల్. ఇంకొకటి మనకి భుజాలు అలాగే కోణాలు రెండు కలిపి ఉండేది ఒక రకం ఉంది, అది వచ్చేసి మనకి లంబకోణ సమద్విబాహు త్రిభుజం. అంటే ఇక్కడ మనకి ఒక రైట్ యాంగిల్ ఉంటుంది, ఈ రెండు ఒక భుజ రెండు భుజాలు సమానంగా ఉంటాయి. ఇక్కడ మనకి లంబకోణ సమద్విబాహు త్రిభుజంలో ఒక కోణము తొంభై డిగ్రీలు ఉంటుంది, మిగిలిన రెండు కోణాలు సమానంగా ఉంటాయి. అలాగే మిగతా రెండు భుజాలు కూడా సమానం. ఏదైనా ఒక త్రిభుజంలో రెండు భుజాలు సమానంగా ఉండి అందులో ఒక కోణం నైంటీ డిగ్రీస్ ఉంటే మనం దాన్ని మనము లంబకోణ సమద్విబాహు సమద్విబాహు త్రిభుజం అంటాం. Isosceles right angle triangle. ఇక్కడ మనకి ఒక కోణం తొంభై డిగ్రీలు, మిగిలిన కోణాలు ఖచ్చితంగా నలభై ఐదు డిగ్రీలు నలభై ఐదు డిగ్రీలు అవుతాయి. ఈ రెండు భుజాలు కూడా సమానం. కాబట్టి ఒక లంబకోణ సమద్విబాహు త్రిభుజంలో యొక్క కోణాలు ఎలా ఉంటాయంటే ninety, forty five, forty five. ఒక లంబకోణ సమద్విబాహు త్రిభుజంలోని కోణాల విలువలు, లంబకోణ సమద్విబాహు త్రిభుజంలోని కోణాల విలువలు తొంభై, నలభై ఐదు, నలభై ఐదు. The angles in isosceles right angle triangle are ninety degrees, forty five degrees and forty five degrees. ఇది మన త్రిభుజాల యొక్క రకాల గురించి ఈ విశ్లేషణ.